కలగజేసి ప్రజలందరి పాపాన్ని కడిగివేయడానికి పరిశుద్ధుడైన ఆ రక్తాన్ని చిందించి ఆయన విలువైన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించుటకు పరమును వీడి భూమి మీదకి దిగి వచ్చిన గొప్ప దేవుడు. ఈ భూమి మీద ఏ మనుషుడు కూడా ఇంకెవరు కూడా నేను గొప్పవారిని ఆయన చెప్పుకున్న ఎవ్వరు కూడా ఈ లోకంలో ఈ ప్రపంచంలోనైనా ఎవరు కూడా మన కొరకు రక్తం కార్చలేదు, ప్రాణం పెట్టలేదు. ఎవరైనా పెట్టారా అని అంటే అది ఒకే ఒక్క దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే మన కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఆయన గొప్ప దేవుడు, మహనీయుడు. దేవునికి స్తోత్రం. యేసునందే రక్షణ మనకు.
ప్రభువుని నమ్ముకోండి, రక్షణ పొందండి. ఆయన జీవము గల దేవుడు, ప్రతి సమస్య నుంచి విడుదలనివ్వగల దేవుడు యేసు ప్రభుని. యేసును నమ్మండి, రక్షణ పొందండి. సర్వశక్తిమంతుడైన లోకరక్షకుడుగా ఈ లోకానికి వచ్చిన సర్వశక్తిమంతుడు యేసయ్య. యేసయ్యని విశ్వసించడము ద్వారా ప్రతి మానవునికి పాపము నుండి, లోక సంబంధమైన అంధకారము నుండి విడుదల కలుగుతుంది. దేవుడు నిజమైన దేవుడు యేసు ప్రభు. పాపము లేకుండా ఉన్న మనిషి ఎవరు కూడా ఈ భూలోకంలో లేరు. ఏదో ఒక విధమైనటువంటి పాపము కలిగి జీవిస్తున్న వ్యక్తులమే. అందువల్ల ఆ పాపము నుండి, ఆ శాపము నుండి విడుదల కావాలి అనుకుంటే యేసు ప్రభుని నమ్మండి, ఆయన రక్షణ పొందుకోండి.
దేవుడు భలే మంచి దేవుడు, మృక్కులను స్తుతి చేయ నోటినిచ్చినాడు, బదిరుల తన స్వరము విన చెవులిచ్చినాడు, బదిరులు తన స్వరము విన చెవులిచ్చినాడు. ప్రేమ.
నువ్వు వచ్చి చూస్తే చాలా ఎన్నో మేలు పొందుకుంటావు నువ్వు. మరి మేము కూడా ముందైతే మరి మేము అన్నులుగానే ఉండేవాళ్ళం, దేవుళ్ళు అన్ని దేవుళ్ళు కూడా పూజించేవాళ్ళం. కానీ మరి అందరూ ఏమి ఒకటి నాకైతే కనిపించలేదు. మరి నా భర్త పోయిన తర్వాత మరి దేవుడిని నమ్ముకున్నాను. మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని మరి మరి ఈ స్థితిలో మేము ఉన్నామంటే కేవలం అది దేవుడి నుంచే. మరి దేవుడు మరి ఎంతగానో ఎన్నో కొలిసినా కూడా నాకు ఏది.
పరమును వీడి భూమికి దిగి వచ్చిన గొప్ప దేవుడు మహోన్నతుడైన ఆయనను నమ్మిన నరులందరూ కూడా ధన్యులు. ఆయన రక్త విమోచన, ఆయన రక్త ధార ద్వారా మనకి ఈ పాప క్షమాపణ దొరికింది. ప్రతి ఒక్కరము పాపముతో మరి మరణించి నరకానికి చేరవలసిన మనల్ని దేవుడు మనల్ని రక్షించడానికి, నరకము నుండి తప్పించడానికి ఉన్నత సింహాసనం విడిచిపెట్టి భూమి మీదకి దిగి వచ్చి ఆయన విలువైన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించిన గొప్ప దేవుడు. కాబట్టి యేసయ్యని మనం తెలుసుకోవాలి, యేసయ్యని మనం అంగీకరించాలి. యేసయ్య అంటే రక్షకుడు అని అర్థం. యేసయ్య నమ్మిన వారందరికీ కూడా ఆయన రక్షణ దయచేయగలిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రాజ్యం సమీపిస్తుంది. యేసయ్యను నమ్మండి, రక్షణ పొందండి. యేసయ్యను నమ్మండి, రక్షణ పొందండి. యేసయ్యను నమ్మండి, రక్షణ పొందండి. ఆయన గొప్ప దేవుడు.
చేద్దాం. ఆయన ఎంతో ఆనంద దేవుడు, ఎంతో ఆనంద లోకాన నిజ దేవుడు యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. మనమంతా చేసిన పాపము కోసం తన సొంత ప్రాణాన్ని అర్పించాడు. మనమంతా చేసిన పాపము కోసం తన సొంత ప్రాణాన్ని అర్పించాడు. రెండవసారి రానయ్యున్నాడు, సిద్ధపడి ఉండమని సెలవిచ్చాడు. రెండవసారి రానయ్యున్నాడు, సిద్ధముగా ఉండమని సెలవిచ్చాడు. అందరికీ కూడా ఆయన స్వస్థతనిచ్చిన వాడు. మరి ఏ పరిస్థితిలో ఆయన దగ్గరికి వచ్చినా, చూపు లేకుండా, మాట లేకుండా, వినికిడి లేకుండా, కుంటివారైనా, ఎంత భయంకరమైన వ్యాధిగ్రస్తులైనా, పక్షవాయు గల వాళ్ళైనా, చాంద్రరోగం గలవారైనా, కుష్ఠరోగులైనా యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అనేకుల్ని బాగు చేశాడు. అనేకుల్ని ఆయన ప్రభావంతో ముట్టి స్వస్థపరిచిన దేవుడు. భయంకరమైన రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాల నుండి ఆ వ్యాధిని అనుభవిస్తుంది. పన్నెండు సంవత్సరాలుగా ఆ వ్యాధితో పోరాడుతుంది. అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, అనేకుల దగ్గరికి వెళ్ళింది, కానీ ఎక్కడా తన వ్యాధి బాగుపడలేదు. ఆ వ్యాధితో చాలా భయంకరంగా కృంగిపోయింది, నిస్సహాయురాలైపోయింది, మరణమే శరణం అన్న స్థితిలోనికి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళినా తనకి ఆ రోగము బాగవ్వలేదు కదా, తన మరి ఆ స్థితి ఇంకా మరి భయంకరంగా పెరిగిపోతా ఉంది. అయితే ఒకరోజు ఆ ప్రాంతంలోనికి, ఆ మార్గములోనికి యేసయ్య వచ్చాడని విన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య వచ్చాడని విన్నది. వెళ్ళి నేను యేసు ప్రభు పాదాలు పట్టుకుంటే బాగుపడుదును అనుకుంది. పరుగు పరుగున వెళ్ళి తన వస్త్రపు చెంగును ముట్టుకుంది. అంతే, యేసయ్య వస్త్రములో ఉన్న ప్రభావం ఆ బిడ్డలోనికి దిగి పన్నెండు సంవత్సరాల వ్యాధి బాగుపడ్డది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వైద్యుల వల్ల కానిది, మనుషుల వల్ల కానిది, మరి ఎంత గొప్పవారి వల్ల, డబ్బు వల్ల, ధనం వల్ల, ప్రాంతాల వల్ల, అధికారం వల్ల కానిది, జరగనిది, అసాధ్యమైనది కేవలము ప్రభు దగ్గరే సాధ్యమైంది. ఈనాటి స్థితి నీవేదైనా గాని ప్రభు పాద చెంతకొచ్చినట్లయితే, ఆయనని రక్షకుడని నువ్వు ఎరిగినట్లయితే, నిశ్చయముగా నీ వ్యాధిని బాగు చేయడానికి, నిన్ను స్వస్థపరచడానికి యేసయ్య సిద్ధముగా ఉన్నాడు. యేసు వినిపించుచున్నది, మారు మనసు పొందండి, రక్షణ పొందండి. యేసే దేవుడని ఒప్పుకున్న వారికి, యేసు రక్షకుడని అంగీకరించే వారికి నిత్య జీవము, పరలోకం. యేసయ్యను నమ్మండి, రక్షణ పొందండి. యెహోవా ఈరే, అన్నిటిని చూచుకొనును. యెహోవా ఈరే, అన్నిటిని చూచుకొనును. కొదువలేదు నాకు, కొదువలేదు, కొదువలేదు నాకు, కొదువలేదు, కొదువలేదు నాకు, కొదువలేదు, కొదువలేదు నాకు, కొదువలేదు. భయంకరమైన కరువు, పట్టణమంతా కూడా ఎండిపోయింది, ఎక్కడ ఒక నీటి చుక్క లేదు. అయితే ఒక దినాన మరి గొప్ప దేవుడు తన ప్రవక్తకు ఆజ్ఞాపించి ఒక ప్రాంతానికి వెళ్ళమని చెప్పి, ఆవిడైతే పేద విధవరాలు, సారేపాతు పట్టణానికి వెళ్ళి ఆ విధవరాలింట్లో నీవు ఉండాలి అని అంటే, ఆ విధవరాలి చేత నువ్వు పోషింపబడతావు, నువ్వు వెళ్ళు అనంటే, ఏలియా అన్న గొప్ప దైవజనుడు మరి ఆ ఇంటిలో అడుగు పెట్టగానే మరి పట్టణము చుట్టూ అంత కరువున్నదేమో కానీ దేవుని నామమును మోసుకొని వెళ్ళిన మరి ఆ ప్రవక్త అడుగు పెట్టిన ఇంటిలో మరి సర్వ సమృద్ధిని ప్రభు అనుగ్రహించాడు. పట్టణము చుట్టుపక్కల కరువైపోయి భయంకరంగా పశువులు కూడా చచ్చిపోతున్నాయి, నీటి చుక్క లేదు, వర్షం లేదు, పొలం పంట లేదు. కానీ భయంకరమైన కరువుతో కొట్టబడుతున్నప్పుడు మరి ప్రభు ఆశ్రయముగా, ప్రభు నామమే మరి ఆశ్రయముగా కలిగి ఉన్న ఆ కుటుంబము, ప్రభు యొక్క ప్రవక్తను చేర్చుకున్న ఆ కుటుంబం మాత్రం మరి తన ఇంటిలో సమృద్ధి, ఆహారము, నూనె అన్నిటినీ దేవుడు సమృద్ధిగా ఇంటిలో ఉంచి మరి ఆ ఇంటిలో కరువు లేకుండా దేవుడు చేశాడు. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎటువంటి పరిస్థితులైనా మనం ప్రభువుని ఆశ్రయంగా చేసుకున్నప్పుడు, ప్రభువుని ఆధారంగా చేసుకున్నప్పుడు, ప్రభువుని కలిగి ఉన్నప్పుడు మన కుటుంబాలు సమృద్ధితో ఉంటాయి, క్షేమముతో ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి, అభివృద్ధి పరచబడతాయి. కాబట్టి యేసయ్యను నమ్మాలి. యేసయ్య మనకు నిత్య జీవం ఇవ్వడానికి, పరలోకం ఇవ్వడానికి ఆయన భూ భూమి మీదకి దిగి వచ్చిన గొప్ప దేవుడు, మహనీయుడు. ఆయన విడిచిపెట్టకూడని భాగ్యమైనప్పటికీ మన కొరకు మనకు సమృద్ధిని ఇవ్వడానికి, శాంతి సమాధానాలు నెమ్మదినివ్వడానికి, అంతకన్నా ముఖ్యమైన పాపము నుండి విడిపించి నిత్య జీవం పరలోకం ఇవ్వడానికి ప్రభు యేసుక్రీస్తు భూమి మీదకి దిగి వచ్చాడు. నేడే అని సమయం ఉంటుండగానే యేసయ్యను నమ్మండి, రక్షణ పొందండి. ఈ దినాన నువ్వు ఎంత భయం భయంకరమైన కరువుతో ఉన్నా ప్రభువుని ఆశ్రయంగా చేసుకున్నట్లయితే నిశ్చయముగా ఆయనే నీకు ఆధారంగా, ఆశ్రయంగా, ఆయనే ఒక కొండ కోటగా ఉండి నీ జీవితంలో బలమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఆయన నువ్వు నమ్ముకుంటే, ఆయన చెంతకు వస్తే, ఆయన రక్షకుడని నీ హృదయమందు ఒప్పుకున్నట్లయితే నిశ్చయముగా ప్రభు యేసుక్రీస్తు నీకు నిత్య జీవం పరలోకం ఇవ్వడానికి ఆయన శక్తి కలిగిన దేవుడు. పరలోకానికి మార్గమైన ఒకే ఒక్క దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. యేసయ్య ఒక్కడే దేవుడు. యేసయ్య నిత్య జీవానికి మార్గము, ఆయన పరలోకానికి మార్గమైన. కాబట్టి మనందరినీ కూడా ఆ మార్గం గుండా వెళ్ళినప్పుడు పరలోక రాజ్యంలో చేరుస్తాడు. యేసయ్యను నమ్మండి, రక్షణ పొందండి. యేసయ్యలోనే నిత్య జీవం, పరలోకం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దిగిరండి అయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, స్థలమంతా మీరే సంచారం చేయాలయ్యా. నీ అగ్నితో దిగిరండి అయ్యా, నీ ప్రభావంతో దిగిరండి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ శక్తితో దిగిరండి అయ్యా. నీ బలమైన గొప్ప కార్యాలు ఇక్కడ జరిగించండి. నీ సన్నిధి ప్రభావం ఇక్కడ బలంగా ఉంచండి అయ్యా. ప్రాంతీయ శక్తులను యేసునామములో బంధిస్తున్నాను, లయపరుస్తున్నాను. ప్రతి చీకటి అంధకార బలమైన మాంత్రిక చరిత్రలన్నీ శక్తుల ప్రభావాలు యేసునామములో బంధిస్తున్నాం, లయపరుస్తున్నాం. గలిబిలి అంధకార ఆటంక పోరాటపు అంధకార శక్తుల ప్రభావాలు ఆకాశ వాయుమండలంలో పనిచేసే దురాత్మలను యేసునామములో బంధిస్తున్నాం, లయపరుస్తున్నాం. ప్రతి విధమైన అయా శత్రువుని యేసునామములో బంధిస్తున్నాం. వాడు కడుతున్న కోట కూడా యేసునామములో కూలిస్తున్నాం తండ్రి. తండ్రి నీకు స్తోత్రాలు, నీ ఘనమైన కార్యాలు జరిగించండి. ఈ సమయంలో తండ్రి పాటలు పాడుతుండగా, ఆరాధిస్తుండగా శక్తివంతంగా మా మధ్యలో కదలమని, బలమైన గొప్ప కార్యాలు జరిగించి నీ నామాన్ని ఘనపరచుకోమని, మహిమనందుకోమని యేసే నామమున చిన్న పరలోకపు తండ్రి. నూతన యెరూషలేము నిత్య నివాసమని తెలియజేసితివి. నీ చేతులలో ఉండగా.
ఉజ్జీవపరచితివి. నూతన యెరూషలేము నిత్య నివాసమని తెలియచేసితివి. నీ చేతులలో ఉండగా నన్ను ఉజ్జీవపరచితివి. భూమ్యాకాశములు
లేని వారు మేము దేవుడు మా జీవితంలో అయితే ఎన్నో కార్యాలు, ఒకటి రెండు కాదు ఎన్నో కార్యాలు మా అబ్బాయి మా అబ్బాయి జీవితంలో అయితే. ఉపవాసం ఏడు ఒక రోజు ఉపవాస ప్రార్థనలు పెట్టారు. ఉండలేకపోయారు, ఏడు రోజులు ఉపవాసాలు ఉండాలన్నారు. బిడ్డ అయితే మంచి పచ్చి మంచులు కూడా తాగకుండా మూడు రోజులు ఉపవాసం ఉన్నాడు. సైతం చూడలేకపోయింది. చూడలేక బిడ్డకైతే హార్ట్ అటాక్ లాగా వస్తుంది గుండెకి. వచ్చేస్తే బిడ్డని ఎంతగానో భయపడిపోయాం. భయపడిపోయి సేవకురాలు సంఘం ఎంతగానో ప్రార్థిస్తే ఏమీ లేదని దేవుడు భయపడిపోయి కోమలోకి వెళ్ళిపోయిన స్థితిలో వాంతులు, బిడ్డ నొప్పి అని చేయలాగేస్తుందని ఎంతగా భయంకరమైన స్థితిలోంచి దేవుడు విడిపించాడు. టెస్టులు చేస్తే ఎంతగానో అమ్మ బిడ్డకి ఇది పడుతుంది అది పడుతుంది ఎంతగానో చెప్పారు డాక్టర్లు. డాక్టర్లు ఎవరండి, మనుషులే కదా వాళ్ళు కూడా. దేవుడు తెలుసుకుంటే ఎంతసేపు కార్యం చేయనందుకు దేవుడు తెలుసుకున్నాడు. బిడ్డ జీవితంలో ఏదీ లేదని అద్భుతంగా ఆయన రిపోర్ట్లు ఇచ్చాడు దేవుడు. బిడ్డ దినాన్న డ్యూటీకి వెళ్ళేందుకు రానందుకు ఎంతగానో సహాయం చేస్తున్నాడు అని ప్రతి క్షణ క్షణం కూడా బిడ్డకైతే ఎన్నిసార్లు మరణానికి దేవుడు విడిపించాడు. ఈ దినాన్ని మేము ఎలాగ ఉన్నామంటే దేవుడి కృప అది, మా శక్తి కాదు, మా బలం కాదు, మా బంధువులు కాదు, మా స్నేహితులు కాదు, ఎవ్వరు కాదు. ఈ దినాన్ని అది అందరూ చేసిన దేవుడు మమ్మల్ని విడవలేదు. ఎంతగా మమ్మల్ని లేవనెత్తుకుంటున్నాడు. ప్రతి క్షణ క్షణం మా అనారోగ్యాలు అయితే నేను అది స్థితిలో నేను నడవలసిందని కాదు, నాకు నడుము ఆపరేషన్ అయింది, మెడ ఆపరేషన్ అయింది, ఇలా నేను నడవలేను అసలు. నాకు దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, నా ముందు నడిపిస్తున్నాడు దేవుడు. నా పనులు నేను చేసుకోవాలి. దేవుడు బెడ్ రెస్ట్ తీసుకోమని నాకైతే డాక్టర్ దగ్గరికి వెళ్తే రెండోసారి మళ్ళీ నీకు నడుము ఆపరేషన్ పడుతున్నామా, నువ్వు బెడ్ రెస్ట్ లో ఉండాలమ్మా, నువ్వు నడకూడదు, ఎక్కువగా పని చేయకూడదు అని అన్నారు. ఎంతగా డాక్టర్ చెప్పి నేను ఎంతగా పని చేసుకున్నాను, నాకు శక్తినిచ్చాడు దేవుడు. నా పనులే కాదు, ఇంకా వాషింగ్ మిషన్ ఉన్నా సరే బట్టలు కూడా ఉతుకున్నాను, నాకు శక్తినిచ్చాడు దేవుడు. ఎంతగానో నా పనులు చేసుకుంటున్నాను, ఇలా నడుస్తున్నానంటే దేవుడు కృప.
హల్లెలూయా, హల్లెలూయా. మన పైన కనికరపడేవారు ఎవ్వరు ఉండరు. ఒకవేళ కనికరపడ్డారంటే రేపు ఖచ్చితంగా వాళ్ళు దెప్పి పొడుస్తారు. వాళ్ళు ఖచ్చితంగా రేపన్న రోజు ఏం చేస్తారంటే, నీకు మేమే నిలబడతాం, మా వల్లనే బతుకుతున్నాం అన్నట్టుగా మాట్లాడతారు. కానీ మన దేవుడు అటువంటి దేవుడు కాదు.
ఈ రోజు ఆ సమస్య తీరి రేపటి దినాన మరొక సమస్య కలిగే అటువంటి అనుభవం ఉండదు దేవుని దగ్గర. శాశ్వతమైన విడుదల యేసు ప్రభు దగ్గర.
ఆమేన్.
చూడండి, ఎటువంటి భయంకరమైన రోగగ్రస్తులు వచ్చారట, భయంకరమైన సమస్యలతో ఉన్నవారు వచ్చారు. పిల్లల సమస్యలతో, పిల్లలు లేక, పిల్లలు కలిగినా కానీ వారి జీవితంలో ఆరోగ్యం లేక మరణానికి చేరువై చాలా భయంకరమైన సమస్యలతో యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. కానీ ప్రతి వారి పైన యేసయ్య కనికర పడ్డట్టుగా రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు ఇద్దరు గుడ్డి వాళ్ళు రోడ్డు పక్కన కూర్చున్నారట. చాలా వే వేదనతో ఉన్నారు. వారికి కళ్ళు లేని కారణం చేత ఈ రోజు కళ్ళు, కాళ్ళు, చేతులు అన్ని బాగుంటేనే ఎవరు పట్టించుకోరు. కానీ వాళ్ళకు కళ్ళు లేవు, వృద్ధులైపోయారు. వీళ్ళతో అసలు పనికిరాని వాళ్ళు, వీళ్ళు ప్రయోజనమేమీ లేదని దారి పక్కన పడేశారు. పాపం బిచ్చం అడుక్కుంటూ తింటూ బతుకుతున్నారు. అయితే ఒకరోజు యేసు ప్రభు ఆ మార్గంలో వచ్చాడని వాళ్ళు విన్నారు. ప్రభువా ప్రభువా అని మరి ఎక్కువగా వాళ్ళు కేకలు వేస్తూ, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని అంటే, ఏ యేసు ప్రభు నాలా మాట్లాడకూడదు, సైలెంట్ గా ఉండండి అని చుట్టూ ఉన్న వాళ్ళు గద్దిస్తా ఉన్నారట. వారి సమస్య చాలా అధికమైనది, ఎవరికి చెప్పుకున్నా తీరనిది. ఎందుకంటే అందరికి కళ్ళున్నాయి కాబట్టి కళ్ళు లేని వారి సమస్య తెలీదు. ఈ రోజు మనం ఎదుర్కొంటున్న సమస్య ఇతరులు వచ్చి పోనీలే, ఆ జరుగుతుందిలే, అవుతుందిలే అని ఏదో సర్ది చెప్తారు. కానీ ఆ బాధ, ఆ సమస్య ఎదుర్కొంటున్న వారికే తెలుసు ఆ బాధ ఎంతో, ఆ కన్నీటి ఆ యొక్క భారం ఎంతో. పోరాడుతున్న సమస్య మోపబడుతున్న వారికే తెలుసు, అనుభవిస్తున్న వారికే తెలుసు. గుడ్డితనంతో తడవులాడుకుంటూ ఎక్కడ అడుగేస్తున్నామో తెలీదు, ఎటు వెళ్తున్నామో తెలీదు, ప్రపంచం ఎలాగుందో కూడా తెలీదు వాళ్ళకి. అంధకారములో వెలుగైనా చీకటైనా ఒకే బ్రతుకులా బ్రతుకుతున్న వారి జీవితంలోనికి ఒక దినాన ఆ మార్గము గుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. వచ్చి రాగానే వచ్చాడని అనేకులు చెప్తుంటే చెవులు పడగానే, దావీదు కుమారుడా అయ్యా మమ్మల్ని దాటిపోవద్దయ్యా, దావీదు కుమారుడా మమ్మల్ని దాటిపోవద్దు అని ఎప్పుడైతే బ్రతిమలాడుకున్నారో ఎవరు గద్దించినా ఆగకుండా మరీ ఎక్కువగా కేకలు వేశారట. చూడండి, మన ఆత్మీయ జీవితంలో కూడా ప్రభుని వెంబడిస్తున్నప్పుడు ఆపే వాళ్ళు, ఆటంకపరిచే వాళ్ళు, బంధించేవారు అనేకులుగా ఉంటారు. ఆ కట్లన్నీ తెంచడానికి ప్రభు సమర్థుడు. ప్రభు యొద్దకు పరుగు పరుగున రావాలి. దేవుని వాక్యం దొరుకుతుందంటే పరుగు పరుగున రావాలి. ఆయన చూడండి, ఎక్కడైతే ఆయన నామంలో ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో ఆయన వారి మధ్యలో ఉండే దేవుడు. ఇప్పుడు మన మధ్యలో ఎవరున్నారు?
యేసయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
మరి యేసయ్య ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి.
హల్లెలూయా. ఆమేన్.
ఎంత భయంకరమైన వ్యాధిగ్రస్తులైనా, రోగంతో ఉన్నా, సమస్యలతో ఉన్నా, చీకటితో ఉన్నా, భయంకరమైన వేదనతో ఉన్నా, ఏదైనా లేకుండా ఉన్నా, కాపరి లేనట్టుగా, తండ్రి లేనట్టుగా, భర్త లేనట్టుగా, పిల్లలు లేనట్టుగా, శాంతి సమాధానం లేనట్టుగా, ఎటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నా యేసు ప్రభు అక్కడ ఉన్నాడంటే ఆ కట్లన్నీ తెంచబడతాయి, ఆ కాడి విరిగిపోతుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆ గుడ్డి వాళ్ళిద్దరు కూడా, అయ్యా మమ్మల్ని దాటిపోవద్దు, మమ్మల్ని బాగు చేయి అంటే, నేను నిన్ను బాగు చేయగలనని నీవు నమ్ముచున్నావా అని యేసయ్య వారిని అడిగాడట. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
మరి ఈ రాత్రి నువ్వు ఏ విశ్వాసంతో ఈ మాటలు వింటున్నావు? యేసయ్య నిన్ను బాగు చేయలేడని, బాగు చేయగలడని నువ్వు నమ్ముతున్నావా?
నమ్ము.
నమ్మితే నమ్మిన వారి ఎడల ఈ సూచక క్రియలు జరుగునంటున్నాడు.
ఆమేన్.
నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే అంటున్నాడు.
ఆమేన్.
నీ నమ్మిక చొప్పున నీ జీవితంలో కార్యములు జరుగుతాయి అంటున్నాడు. మరి యేసు ప్రభు మీద ఎంత విశ్వాసం, నీ పరిమాణం ఎంత, విశ్వాస పరిమాణం ఎంత? ఆ రోజు విడువక కేకలు వేశారు. ఆ ఇద్దరు గుడ్డి వాళ్ళు కేకలు వేస్తానే ఉన్నారు, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయ్యా, నువ్వు దాటిపోయావంటే మా జీవితం అలాగే ఉంటది, మా జీవితం అలాగే దుర్భరమైపోతది, అంధకారమే అయిపోతది.
ఆమేన్.
మరి నేను బాగు చేయగలను నువ్వు నమ్ముతున్నా, నేను నమ్ముతున్నానయ్యా, అయితే బాగుపడమని ఆ గుడ్డి వాళ్లకు ఆ క్షణానే చూపు పొందినట్లుగా ప్రభు ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు కళ్ళు తెరవబడి తెరవబడగానే చూసిన మొదటి దేవుడు ఎవరంటే యేసయ్యను చూశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
నిజమైన వెలుగు, నిజమైన దేవుడు. ఆయనను ఆశ్రయించే వారికి ఆయన ఇంకా సూర్య చంద్ర నక్షత్రములతో పని లేని ప్రకాశమానమైన నీతి సూర్యుడైన గొప్ప దేవుడు, మహోన్నతుడైన యేసయ్యను వారిద్దరు చూశారు. గుడ్డి కన్నులు తెరవబడ్డాయి. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నీ సమస్య ఎటువంటిదైనా, ఏం లేకుండా ఉన్నావో, సంతానం లేకుండా ఉన్నావా, స్వస్థత లేకుండా ఉన్నావా, వ్యాధితో ఉన్నావా, బాధతో ఉన్నావా, సమస్యలతో ఉన్నావా, పిల్లల విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్నావా, ఇల్లు ఇంటి విషయంలో నీ సమస్యను ఎదుర్కొంటున్నావా, నీ శత్రువులు అనేకంగా అయిపోయి బ్రతకడమే చాలా కన్నీరే, భయంకరమైన దుఃఖమే, భయంకరంగా రోగమే, ఈ రోగము మరణం కోసమే వచ్చింది, ఇంకా నేను చచ్చిపోతున్నా, ఇంకా నాకు ఇంకా ఏ ఒక్క హోప్ లేదు, ఏ సహాయం లేదు, నిస్సహాయురాలని బాధపడుతున్నావా ఈ రాత్రి? ఇదిగో ప్రభు నిన్నెంతగానో ప్రేమించి ఆయన స్వరము విప్పి నీతో మాట్లాడుతున్నాడు. నీవు ప్రభువుకి కావాలి దేవుని బిడ్డ, నీవు ఈ రాత్రి దేవునికి కావాలి. నీ హృదయం దేవునికి ఇచ్చినట్లయితే, నీ హృదయం తెరిచి యేసు ప్రభువు నేను రక్షకుడని నీవు అంగీకరిస్తే, ఆయన నిన్ను బాగు చేయగలడని నువ్వు నమ్మినట్లయితే నిశ్చయముగా ఆనాడు గుడ్డి వాళ్ళని దాటి వెళ్ళని దేవుడు ఈ రాత్రి నిన్ను కూడా దాటి వెళ్ళడు.
Amen.
నీ ఇంటిని దాటి వెళ్ళడు, నీ సమస్యను దాటి వెళ్ళడు, నీ వ్యాధిని దాటి వెళ్ళడు, నీ ఇబ్బందులను దాటి వెళ్ళడు.
Amen. Glory. Hallelujah.
నువ్వు ఎదుర్కొంటున్న కరువు, లోటు, సమస్య, అప్పులనే భారము ప్రతీది కూడా నా ప్రభు చూస్తున్నాడు. ఆ సమస్య చేత నువ్వు అణగారిపోని అవసరం లేదు, చింతించిన అవసరం లేదు. ఇదిగో నా ప్రభు నిన్ను విడిపించడానికి ఈ రాత్రి నిన్ను దర్శించనై ఉన్నాడు దేవుని బిడ్డ. ఈ రాత్రి నీ సంకెళ్ళు తెగబోతున్నాయి, ఈ రాత్రి నీ బంధకాలు ఊడిపోతున్నాయి, ఈ వ్యాధి నీ నీ వ్యాధి బాగుపడబోతున్నది.
Amen. Amen.
ఈ సమయంలో నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నిన్ను పైకి లేవనెత్తడానికి నా ప్రభు సమర్థుడు.
Amen. Amen.
యేసయ్య నీ దినాన్న నమ్ముకో, ఆయన నీ హృదయంలో సొంత రక్షకుడిగా అంగీకరించు, ఆయన నీ ఇంటిలోనికి ఆహ్వానించు, నీ జీవితంలోనికి ఆహ్వానించు.
అంగీకరి నీ హృదయం.
ఆనాడు గుడ్డివారు ఆహ్వానించారు, గొప్ప మేలును చూశారు. ఈ రాత్రి నీవు కూడా ఆహ్వానిస్తే నీ జీవితంలో కూడా ఎన్నో బలమైన కార్యాలు చేయడానికి ఆయన ఒక్కడే సమర్థత కలిగిన దేవుడు.
Amen. Hallelujah.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
చచ్చినోళ్ళని సైతం లేపగలిగిన శక్తి సామర్థ్యములు కలిగిన ఒకే ఒక్క దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు.
Yesu. Amen.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఈ రాత్రి దేవుని వైపు చూద్దాం.
Hallelujah.
దేవుని బిడ్డలారా అందరం కూడా ప్రభు వైపు చూద్దాం. ఆ గొప్ప దేవుణ్ణి వేడుకుందాం అందరం. ఈ రాత్రి నా పరిస్థితిని మార్చడానికి నీ ఒక్కడివే సమర్థుడవయ్యా.
అయ్యా, మా పరిస్థితి.
నేను కుమిలగానా నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, వెంబడించిన బండవు, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, వెంబడించిన బండవు, కలవరపడనే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము.
అన్ని తరములకైనా గణపరచదగిన క్రీస్తు నామము, అన్ని నామముల కన్నా.